హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే సమ్మర్ సమ్మర్ వచ్చేసిందంటే మామిడికాయలు, సమ్మర్ అంటే మ్యాంగోస్, మ్యాంగోస్ అంటే సమ్మర్. మనం ఫస్ట్ ఆంధ్ర వాళ్ళు పచ్చి మామిడికాయలతో స్టార్ట్ చేస్తాము. ఆవకాయ అనేది ఆంధ్ర వంటకాల నుండి ప్రసిద్ధి చెందిన మామిడి పండు ఊరగాయ. పచ్చి మామిడి పండ్లు అలాగే ఆవకాయ కారం, వేడి, పులుపు మరియు ఘాటైన రుచితో నాలుకను రుచి మెగ్గలను మేల్కొల్పుతుంది. ఆవకాయ అనేది సాంప్రదాయ తెలుగు మాట్లాడే ఇళ్లలో దాదాపు ప్రతి భోజనంతో పాటు తినే మసాలా. ఈ ఆవకాయని సంవత్సరం పాటు భద్రపరుచుకోవచ్చు. అత్యంత ప్రజాదరణ పొందిన ఆంధ్ర ఆవకాయను తయారు చేయడానికి నేనైతే సిద్ధంగా అయిపోయాను. ప్రతి సంవత్సరం చేసిన ఆవకాయని నేను వీడియోనైతే అప్లోడ్ చేశాను. ఇప్పుడు ఈ ఆవకాయ, ఈ సంవత్సరం చేసుకున్న ఆవకాయ, ఆవకాయ అనే పదం రెండు పదాల సమ్మేళనం. ఇక్కడ ఆవా అంటే ఆవాలు మరియు కాయ అంటే వండని పండు లేదా కూరగాయలు అని అర్థం. ఈ సందర్భంలో దీని అర్థం పచ్చి మామిడికాయలు, ఆవాలు. తాజా కట్ మామిడికాయ ముక్కలను ఆవాల పొడి, ఎర్రమిరప పొడి, ఉప్పు మరియు నూనెతో కలిపి ప్రాథమిక ఆవకాయ తయారు చేస్తాము. చాలామంది ప్రజలు ఒక ప్రత్యేకమైన రుచి కోసం వెల్లుల్లి మరియు శనగలను కూడా కలుపుతారు. నేనైతే లాస్ట్ ఇయర్ వెల్లుల్లి శనగలతో పాటు చేశాను. ఈ సంవత్సరం వెల్లుల్లి శనగలు కూడా యాడ్ చేయలేదు, అవి లేకుండానే తయారు చేశాను. ఈ తయారు చేసిన మిశ్రమాన్ని జాగ్రత్తగా శుభ్రం చేసి ఎండపెట్టిన సిరామిక్ జాడీలో మూడు రోజులు నిల్వ చేస్తే నాలుగవ రోజున ఏడాది పొడవునా నిల్వ ఉంచడానికి పొడి క్యాబినెట్లోకి వెళ్ళే ముందు ఊరగాయ కలపబడుతుంది. ఇంకా ఆవకాయ అంటారా? ఆవకాయకి కావలసిన పదార్థాలు మామిడి పండ్లు, ఆవాలు, ఆవాల పొడి, ఎర్ర మిరప్పొడి, నూనె, ఉప్పు. ఈ ఐదు రెసిపీ ఐదు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, రెసిపీ ప్రిపేర్ అయిపోతుంది. ఆవకాయను తయారు చేయడం ప్రతి కుటుంబంలో తరతరాలుగా వస్తున్న పాక సాంప్రదాయం. ప్రతి వేసవిలో తెలుగు మాట్లాడే ఇళ్లలో ఈ ఊరగాయను చాలా ఉత్సాహంగా ప్రేమతో చేస్తారు. ఒక సాధారణ రోజువారీ ఆంధ్ర భోజనం ఆవకాయతోనే వడ్డిస్తారు. కాబట్టి చాలా కుటుంబాలు దీన్ని సంవత్సరంకి ఒకసారి సం ఖచ్చితంగా పెద్ద మొత్తంలో తయారు చేస్తారు. ఆవకాయను తయారు చేసే విధానం చాలా సులభం, కానీ ఇది పెద్ద పరిణామంలో తయారు చేయబడినందున ఊరగాయ ప్రక్రియ చాలా శ్రమతో కూడుకున్న పని అని మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది.
చూశారు కదా, ఎంతో తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలోనే ఎంతో చక్కగా చేసుకోవచ్చు ఈ ఆవకాయ. ఈ ఆవకాయ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఆవకాయ ప్రిపేర్ చేశారా? కమెంట్ చేయండి. ఈ మామిడికాయ ఆవకాయ నచ్చినట్లయితే సపోర్ట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్. కాకుండా ఆవకాయతో ఎన్నో విధ విధాలైన వంటకాలు చేయవచ్చు. నేనైతే ఆవకాయతో ఫ్రైడ్ రైస్ చేస్తాను, అలాగే ఆవకాయ రైస్ చేస్తాను. ఆవకాయ ఫ్రైడ్ రైస్, అలాగే ఆవకాయ చిత్రాన్నం, ఆవకాయలతో చేసిన రైస్ ఐటెం కూడా నేను ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. ఎంతో చక్కగా టేస్టీగా ఉండింది. ఇంతెందుకండి, ఇవేమీ లేకపోయినాను వేడి వేడి అన్నంలోకి నెయ్యి అలాగే ఆవకాయ వేసుకొని తిన్నామంటే అంతకన్నా అద్భుతమైన అమోఘమైన భోజనం మరొకటి ఉంటుందా? ఎంతో చక్కగా ఎంతో టేస్టీ యమ్మీగా మా అబ్బాయికి నాకైతే చాలా ఊరగాయ అంటే ఆవకాయ, ఆవకాయ అంటే చాలా ఇష్టం. నేనైతే ఎప్పుడు ఇప్పుడప్పటికే రెండు మూడు సార్లు వేసుకొని తినేసాను. అంత ఇష్టమైంది నాకు ఈ ఆవకాయ. మీ అందరికీ కూడా చాలా ఇష్టం అనుకుంటాను. అలా అయితే ఇంకెందుకు ఆలస్యం, ఆవకాయ రెసిపీస్ అన్నీ కూడా ఛానల్లో ఉన్నాయి, చూసేయచ్చు.